Hi friends, welcome to Aasrithaa's creations. Plant lovers కోసం ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ నేను చూపించబోయే ఈ లిక్విడ్ ఒక 5 రూపాయలు ఖర్చు అవుతుందండి. ఇది ఫర్టిలైజర్గాను పనిచేస్తుంది, పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుందండి. అదేవిధంగా మట్టి గుల్లగా ఉండడానికి, చెట్లకు ఉండే పురుగులు పోవడానికి కూడా యూజ్ అవుతుంది. చెట్ల మీదైనా చల్లుకోవచ్చు, మట్లైనా పోసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా పెరుగు అండి. మామూలుగా సమ్మర్ అంటే తొందరగా పులిసిపోతుంది, అంతో ఇంతో మిగిలిపోతూ ఉంటుంది ఇంట్లో. మనము వాడుకోగా ఇలా మిగిలిందైనా పర్వాలేదు, లేదా వెన్న తీస్తాం కదా మేగడ నుంచి, ఆ మజ్జిగైనా పర్వాలేదు. ఇంతకుముందు ఆ మజ్జిగతో చూపించాను, ఇప్పుడైతే పుల్లటి పెరుగుతో చూపిస్తున్నానండి. ఇలా పుల్లగా మారిన పెరుగుని ఇలా బకెట్లోకేసి ఒక 20 లీటర్ల నీళ్ళు అయితే పట్టిపెట్టేసానండి. 3 డేస్ తర్వాత చూడండి ఎంత చక్కగా ఫర్మెంటేషన్ జరిగిందో. ఇలా ఉంది కదా. ఈ మజ్జిగకు మనము ఒక 2 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి చక్కగా మొక్కలకి ఇచ్చేద్దాము. మనము ఇలాంటి మజ్జిగని 15 రోజులకు ఒకసారి ఇచ్చుకున్నామంటే మొక్కలకు పురుగులు పట్టవు, అదేవిధంగా మట్టి గుల్లబారుతూ ఉంటుంది. అంటే గుల్లబారడం అంటే జిగటగా లేకుండా చక్కగా ఫోరస్గా ఉంటుంది. దానివల్ల వేరు వ్యవస్థకి ఆక్సిజన్ అంది బలంగా మొక్కలు పెరగడానికి యూజ్ అవుతుంది.
మజ్జిగలో ఉండే లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా వల్ల మొక్కలకు చాలా మేలు జరుగుతుందండి.
మంచిగా ఫ్లవరింగ్ వస్తాయి. అదేవిధంగా దీంట్లో ఒక 4 టీ స్పూన్ల పసుపు యాడ్ చేశాను. పసుపు యాంటీబయాటిక్, యాంటీ ఫంగల్ కదా, ఇది కూడా చాలా మంచిదండి. మొక్కలపై నుండే పురుగులు పోగొట్టడానికి కానీ రాకుండా ఉండడానికి కానీ బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇంగు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసి ఇవంతా ఒకసారి చక్కగా కలిపేసి మొక్కలకి ఇస్తూ ఉన్నాను. మొక్క సైజుని బట్టి 1/4 లీటర్ నుంచి 1 లీటర్ వరకు ఇచ్చుకోవచ్చండి. మొక్క పైన చల్లాలంటే ఇంకా కొద్దిగా యాడ్ చేసుకొని కూడా వాటరు మొక్క పైన పోసేసామంటే మొక్కలకు ఉండే పురుగు పోతుంది. మట్టిలో ఎలాంటి చెడు చేసే ఫంగస్ ఉన్నా కూడా చనిపోతుందండి. ఇలా ఇవ్వడం వల్ల 15 రోజులకు ఒకసారి మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. అన్ని మొక్కలకు ఇవ్వచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. పువ్వులు కాయలు కాసే మొక్కలకైనా ఇవ్వచ్చు. ఫ్లవరింగ్ బాగా రావడానికి, కాయలు బాగా రావడానికి కూడా చక్కగా ఉపయోగపడతాయి. పూల నుంచే కదా కాయలు వస్తాయి. నా దగ్గర అయితే ఫ్లవర్ ప్లాంట్సే ఉన్నాయి. అదేవిధంగా ఆకుకూరలకు వేసుకున్నా కూడా చక్కగా మంచిగా ఆకుకూరలు గ్రీన్గా ఎక్కడ పురుగు పట్టకుండా మంచిగా గ్రో అవుతుందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ పుల్లటి మజ్జిగ పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుందండి. మొక్కలకు వచ్చే అనేక రకాల అనారోగ్యాల నుంచి కాపాడుతుంది. ముఖ్యంగా మిరప చెట్లకు వచ్చే ముడత తెగులు అని వస్తుంది, అది రాకుండా కాపాడుతుంది. అదేవిధంగా మిల్లీ బగ్స్ని, పేనుబంకని ఇలాంటి వాటినంతా కూడా తరిమి కొడుతుందండి ఈ పుల్లటి మజ్జిగ. మనము 15 రోజులకు ఒకసారి ఈ మజ్జిగను ఈ విధంగా చేసుకొని ఇచ్చామంటే తెగుళ్ళు అనేది రాకుండా అరికట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ఈ విధంగానే 15 డేస్ వన్స్ మజ్జిగనైతే ఇస్తూ ఉంటానండి. మనం పడేసే మజ్జిగతో ఎన్నో పరిహారాలు ఉన్నాయి, అవన్నీ కూడా ముందు ముందు తెలియచేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా ఈ ఫర్టిలైజర్ని మనము మొక్కలకి వాటరింగ్ చేసిన తర్వాత ఇవ్వాలండి. అదేవిధంగా సమ్మర్లో ఎక్కువ సార్లు ఇవ్వచ్చు, వర్షాకాలంలో అయితే తగ్గించి ఇవ్వండి. అంటే ఎక్కువ సార్లు ఇవ్వకుండా నెలకు ఒకసారి ఇవ్వచ్చు. అదేవిధంగా వర్షం పడినప్పుడు ఇవ్వకూడదు, నేల పొడిగా ఉండేటప్పుడు ఇవ్వాలి. అదే సమ్మర్లో అనుకోండి, ఉదయం సాయంత్రం ఏ టైం అయినా ఇవ్వచ్చు. కాకపోతే మొక్కలకు వాటరింగ్ చేసిన తర్వాత మాత్రమే ఇవ్వండి. అదేవిధంగా పువ్వులే కాదండి, కాయలు రావడానికి, అదేవిధంగా ఆకుకూరలు ఫ్రెష్గా ఉండడానికి, మొక్కల మీద పురుగు పట్టకుండా ఉండడానికి కూడా ఈ majjiga dravanam చాలా ఉపయోగపడుతుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.